చూసారు కదా నాగార్జున గారితో ఫోటో అనమాట. అంత ఇష్టం నాగార్జున గారు అంటే. ఈ నాగార్జున గారికి చేరే వరకు వీడియోని పంపించండి, ఎప్పుడైనా కలవాలని కోరుకుంటున్నాను నేను కూడా, అందుకనే వీడియో తీస్తున్నాను.
ఇది ఏమో
చిరంజీవి గారు గెటప్ కూడా వేశారు చూడండి. చూసారు కదా, విలేకరులు పేపర్ కూడా రాయడం జరిగింది.
పేపర్. ఇది పని డ్రెస్ అసలు వరద ఇదే ఇలాగ తిరుగుతాను,
ఇదిగో పన్నెండు, ఇదిగో పన్నెండు డ్రెస్ అంట, ఈ విధంగా ఉంటాడంట.
ఇలా కొండకు తిరుగుతాను.
అవునవునా. ఇదేనండి ఇల్లు. ఈ వీడియోని అయితే ఖచ్చితంగా నాగార్జున గారి వరకు షేర్ చేయండి. ఎందుకంటే డై హార్ట్ ఫ్యాన్ అండి, మామూలు ఫ్యాన్ కాదు. అంటే ఉండొచ్చు, చాలామంది ఉంటారు, కానీ ఇతను సపరేట్ రూట్ అనమాట. హలో బ్రదర్స్ నుంచి అతని కోసమే జీవితం, అతని కోసమే. చూడండి, మొన్న కూడా ఏదో ఇష్యూ జరిగితే చాలా ఇబ్బంది పడ్డాడట. అట్లా ఉంటుంది అనమాట. ఈ వీడియోని అయితే షేర్ చేయండి ఖచ్చితంగా. నాగార్జున గారు అయితే కలవాలి ఎలాగైనా సరే. మీకు కొత్తగా పరిచయం చేయని అవసరం లేదు. మామగారు మేము ఆల్రెడీ వరుసలు కల్పిస్తున్నాం, మాకు వరుసకి మామ అవుతారనమాట. లబ్బర్ గొంది Marri Apparao అని మీకు ఎవరికి తెలియని వాళ్ళు ఉండలేదు, కొత్తగా చూస్తుంటే మాత్రం తెలుసుకోండి. హలో బ్రదరు నాగార్జున సినిమా అప్పటి నుంచి ఈ గెటప్లు వేస్తున్నాడు అనమాట. చాలా చాలా అంటే రోజుకు ఒక వెరైటీ వెరైటీ గెటప్లు వేస్తుంటాడు. దేంతో తయారు చేస్తారు మామ ఇది?
ఇది నేనేమో సొంతంగా తయారు చేసిన. ఇది
అవి ఎక్కడ దొరుకుతాయి? అవి అడవికేనా?
అడవికి ఉంటాయి, అడవికి ఉంటాయి.
ఏంటంటారు మామ ఇట్లే?
మా మా కువి వాళ్ళ భాషతో అంటే లేడు గుర్ర అంటారు, తెలుగుతో అంటే ఈ గెద్దె గొర్ర అంటారు.
లేడుగురా,
గరడి ముక్కు గెద్దె గొర్ర అంటారు తెలుగుతోని.
గరడి అంటారా?
గరడి ముక్కు.
అవునవును. కానీ బాగున్నాయి, ఎక్కడ దొరికాయి కానీ నేను ఫస్ట్ టైం చూడ్డం నేను ఇవి.
<laughs>
అంటే ఇవి ముళ్ళులు ముళ్ళులుగా ఉన్నాయి, గుచ్చుకోవా మరి ఇవి?
లేదు మా గుచ్చుకు ఇప్పుడు తీసేస్తాను, ఇంటికి వస్తే తీసేస్తాను.
తీసేస్తావా? అవునవును. ఇప్పుడు ఇవి టోపీ చూపించు మామ.
ఇది సొంత నేనే తయారు చేస్తున్నాను.
సొంతగా నువ్వే తయారు చేసుకున్నావా?
ఇది బ్రహ్మగారి శక్తి మామ, ఇది బ్రహ్మదేవుడి శక్తి అనమాట ఇది.
ఆహా ఆహా, ఫోటో అంటించావా?
ఇది ఇది ఎంత 100 ఇస్తుంది నడుచుకోవాలి.
అవును. 100 రూపాయలు ఇచ్చుకొని వచ్చావా?
దీని వేటకెళ్తాను ఒకరోజు, ఎక్కడ దొరుకుతున్నారు బాబు అని అలా.
మధ్యలో ఎవరు మామ? శివుడా?
శివుడే ఇది, శివుడే.
మధ్యలో శివుడు, తర్వాత దుర్గమ్మ.
ఇది దుర్గమ్మ, ఇది దుర్గమ్మ మోదకొండమ్మ ఇది.
అదా టోపీ చూడండి. అయితే ఇవి అక్కడ మెడలు వేసుకున్నావు కదా, అవే ఇక్కడ వేసావు మామ. ఇటు నువ్వే అతికించేవా లేకపోతే కుట్టావా?
ఇది నేనే అలా కుట్టేసి దారంతో కుట్టేసి ఎప్పుడు కదలక ఉంటా, ఎప్పుడు కదలక ఉంటా.
ఓహో కుట్టింది. ఓకే ఓకే, దారం ఉంది. ఓహో, అంటించేవగలనుకున్నాను. అమ్మ బాబు,
లేదు మామ, అంటే ఇది రాలిపోతాయి, రాలిపోతాయి.
రాలిపోతాయా?
ఎప్పుడు కదలకుండా అలా దారంతో కుట్టేస్తుంది.
దారం కుట్టావు కాబట్టి ఇంకా తడిసినాయి మాకు, ఏటైనా ఒకవేళ తడిసిపోయింది అనుకో, ఒకవేళ అంటిస్తే గమ్ముతో అంటిస్తే అది ఊడిపోతాయి.
ఎలాగనే ఏమో ఊడిపోతుంది, ఊడిపోతుంది అమ్మ.
మంచి పని చేసేవాళ్ళే. అవునవును.
ఇదేమో లక్ష్మీదేవి అమ్మ, లక్ష్మి,
ఆహా, పైన కూడా ఫోటో పెట్టావు. అవును, లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
అవునవును.
ఆరోగ్యానికి మంచిది రాగి.
కానీ చెప్పులు కూడా బాగున్నాయి మామ, సూపర్ ఉన్నాయి.
ఇవి కట్టించిన చెప్పులు 800 ఇచ్చి నర్సింహ కట్టించినాము.
కట్టించావా? ఆహా!
సంత బజార్ లేవు, ఎక్కడ లేవు. ఆర్డర్ పెట్టాలా?
ఆ! అవునా?
ముందే ఆర్డర్ పెడితే అప్పుడు కడతాను, లేక కట్టాడు కూడా.
ఏంటి రాజులు చెప్పుల్లాగా ఉంది మామ మొత్తానికి.
ఇవి అప్పుడు రాజులు వేసుకున్నట్టు ఇవి.
రాజులు వేసుకునేటివి అనమాట. అవును.
అల్లూరి రాజు వేసుకున్న చెప్పులు ఇప్పుడు నాకు దొరికింది.
అదే కదా, బాగున్నాయి.
నర్సింహ ఆర్డర్ పెడుతుంది ఈ చెప్పులకు.
చెప్పులు మాత్రం నిజంగా చాలా బాగున్నాయండి.
లేకపోతే ఎక్కడ దొరకవు చెప్పులు, ఎక్కడ ఎక్కడ లేవు అమ్మ చెప్పులు, ఎక్కడ లేవు.
అవును. ఆ! అదే ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాను కదా! అవునవును.
ఆర్డర్ పెడుతుంది.
ఆహా!
అప్పుడు కట్టేసి ఇచ్చినాడు.
అవునవును.
ఒక వారం రోజులు పోయాక అప్పుడు
ఆహా! పెన్నా మామ ఇది? పెన్ను?
పెన్నే మామ సంతకం చేస్తాను.
ఆహా! చేస్తావా?
పెద్ద చదువు లేదులే, మూడో తరగతి చదివిన అప్పుడు మా నాన్న చనిపోయాడు.
అవునా? ఆ! అప్పుడు చదువులు అప్పుడు చదువులే కదా! సూపర్ చదువుతారు మరి అప్పుడు ఇంకా. అవునవును. ఆ!
అప్పుడే మా నాన్న చనిపోయాడు.
ఇప్పుడు మూడో తరగతి తర్వాత చదివితే మరి ఇంకా ఏం రాదు. అవునవును. సంతకం చేస్తావు. ఆహా!
సంతకం కూడా చేస్తాను మామ, సంతకం చేసి వెళ్ళిపోతాను ఎవరు వచ్చినా సరే.
అవునవును. హ్మ్. ఏంటి పండ్లు మరి ఏ పంటలు పండిస్తారు మామ?
నేనా ఇప్పుడు కాపులు పడిపోతున్నాయి మామ.
కాపీలేరాలి.
కాపులు అయిపోగా మిరియలు వస్తుంది.
హుహు.
మరి సీకాయ మళ్ళీ ఉన్నది.
సీకాయ అంటే?
ఈ సీకాయలు చోరు కాడ అమ్ముతారు కదా, అది ఉన్నది తోట వేస్తుంది.
ఓహ్! ఆ! ఆ! అవును. ఆహా!
గాక ఇత్తలా కాసేస్తుంది సీకాయలు.
అవునా?
అవి సంవత్సరం 10,000 వస్తుంది సీకాయలు, కేజీ 50-60.
ఆహా! అవునా?
సంవత్సరం 10,000.
అవునవును.
ఆ తోట పెరిగితే లక్షలు మింగుతారు సీకాయలతో,
ఆహా!
లక్షలు కొట్లు మింగుతారు. కాపీలు ఉన్నాయి మామ, మిరియాలు ఉన్నది మామ, మామిడి తోట ఉన్నది మామ, నిమ్మ తోట ఉన్నది మామ.
అవునవును. అవునవును. కష్టపడి పని చేస్తే మరి ఇంకా అవును.
తిరుగుతాను. మరి పైనాపిల్ ఉన్నది మామ. అప్పుడు వస్తే అమ్ముకొనే ఉంటాను.
ఆహా!
ఈడుకు తార మర ఆడు తార మర చెయ్యాలి బాబు.
అవునవును.
కొంత జనం అలాగే ఉన్నారేమో.
ఆ!
ఈడుకు
కష్టపడి పని చేస్తావు. కష్టపడి నీకు నచ్చినట్టు హ్యాపీగా లైఫ్‌ని గడపడమే.
ప్రశాంతంగా తిరుగుతావు.
అవునవును.
ఎవడేమన్నాడు, లేకపోతే అలాంటి పని అయితే ఎక్కడ తిరగలేను, బతకలేను.
హ్మ్. అదే గదా! కష్టపడి పని చేస్తావు కాబట్టి ఇంకెవడెవడేమన్నా అంతే.
సొంత సొమ్ముకి ఎవడేమనలేడు మామ.
అంతే. అవునవును.
ఎవరి గారం ఉంటే కూడా ఏం చేయలేడు.
మరి ఈ సోలు, సామాన్లు ఇలాంటివేమైనా పండిస్తారా?
పండిస్తాను, నాకు సోడాములు ఉంటేనే ఖచ్చితంగా నాకు సోడాములు.
సోడంబలు ఖచ్చితంగా ఉండాలి.
అది బాట కాడ తిప్పుతున్నా, ఎప్పుడు తిప్పుతాను బాట కాడ.
ఆహా! చూడండి. అందుకనే మనిషి అంత స్ట్రాంగ్‌గా ఉన్నాడనమాట.
అక్కడ నాగచొకడు రాజొకడు కొడుకులు.
ఆహా! అవునవునవును.
ఈ కూతురు పేరు నీలామ.
ఆహా! ఆహా! ఊర్లోనే పెళ్లి చేసుకున్నారా?
ఊర్లోనే మందు
అవునవును. మంచిదే. మరి ఏంటి ఇవి పండిస్తారా మామ? ఏంటి సామాలు, కొర్రలు?
సామాలు మామ, కొర్రాలు మామ, ఇది ఈ రాగి మామ.
ఆ!
తెలుగుతో రాగిలే మాకు ఈ బస్తున్నట్టే సోలు అంటాము.
సోలో.
పొలాలు పొలాలు కూడా ఉన్నాయి.
పొలం పనులు పొలాలున్నాయా?
అవునా, అల్లాటు
అదే ఏంటి పొలాల్లోని మరి వరి పంట ఏస్తారు గదా!
వరి పంట అదే దప్ప పంట అయితే పని చేయకపోతే మన బతుకు ఎలా సాగుతుందా బాబు?
అవునవును. ఆహా! ఎలా సాగుతది మరి పని చేయాలి గదా!
భూమి ఉన్నప్పుడు ఒక్క ముక్కడు ఖాళీ అన్ని పని చేయాలి. ఎందుకు ఖాళీ గుంజుతాను భూమి ఉన్నప్పుడు?
అవునవునవునవును. ఆ!
భూమి లేనప్పుడు ఏదో ఒకటి ఖాళీ కూడా ఉండవచ్చు.
అవునవును. అంతే.
భూమి ఉన్నప్పుడు ఎవరు కూడా ఖాళీ ఉండకూడదు. ఏదో ఒక పంట, ఏదో ఒక పని చేయాలి, మన బతుకు సాగుతుంది.
ఏదో ఒక పని చేసుకోవాలి. అంతే. ఇప్పుడు వీడియో అయితే ఇంతేనండి. వీడియోని మీకు నచ్చితే ఎవరికైనా షేర్ చేయడానికి ప్రయత్నించండి.